జై శ్రీరామ్ అండి అందరికీ. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నాకు ఒక విషయం తెలిసిందండి. కొంతమంది భజన బ్యాచ్ వచ్చి మన దగ్గరకు వచ్చి కుళ్ళు బుద్ధి అంట, నాకు ఈగోయిస్ట్ అంట, అలానే ఓన్గా ఎదగడం రాదంట, ఇలాంటి దిక్కుమాలిన డైలాగులు భజన బ్యాచ్ మొత్తం కొడుతున్నారనమాట. అయితే మన ఛానల్ చూసే వాళ్ళందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. కమ్యూనిటీలో ఒక వీడియో పోస్ట్ చేశానండి నేను. అది ఓపెన్ చేసి చూడండి, చాలామందికి యూజ్ అయితే అవుతుంది. ఎందుకంటే బ్యూటీ టిప్స్, పర్సనల్ వ్లాగ్స్ అన్నీ కూడా అందులో రావడం అయితే జరుగుతుంది. చాలామందికి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా, స్కిన్ కేర్ గురించి, వాటి గురించి. స్లో డెప్త్గా అందులో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. నిజంగా నన్ను ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ కూడా. మన ఛానల్లో ఖచ్చితంగా నాకు తెలిసి ఒక పదిహేను వందల మంది దాకైనా నన్ను ఇష్టపడి నన్ను నా వాయిస్ కోసం విని చూసే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటారండి. అలా నన్ను ఇష్టపడే వాళ్ళ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను. సో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఈరోజు వీడియోలోకి అయితే. సో గెస్ట్లు అనేవాళ్ళు ఎలా ఉండాలి అంటే నార్మల్ పీపుల్తో సమానంగా కాకుండా కొంచెం ఓవర్ బిల్డప్ ఇవ్వాలి అని కొంతమందిని చూస్తేనే అర్థమైంది. పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నోళ్ళు వాళ్ళ భార్యలు కూడా ఎలా అంటే చాలా సింపుల్గా కాళ్ళు మామూలుగా పెట్టేసుకొని కూర్చుంటే మనం కొంచెం ఓవర్ ఎక్కువ కదండి మనకి, ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఉన్న ఓవరో మరి తెలియదు, లేకపోతే మధ్యలో పుట్టకొచ్చిన యూట్యూబ్ డబ్బులో తెలియదు, ఇంకేమైనా గర్వమో తెలియదు. కానీ మనం మాత్రం వాళ్ళు పక్కన అటొకళ్ళు ఇటొకళ్ళు పక్కనున్నా సరే మనం మాత్రం కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటాం అనమాట. అది మన సంస్కారం. సో మనకి చాలా ఎక్కువ కదండి సంస్కారం. మన సంస్కారం చూసి ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా పాపం. సో అది మన సంస్కారం అనమాట. కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని వాళ్ళ ముందే కూర్చొని ఇంకా నేను ఎక్కడ లేని బిల్డప్ నాదే అన్నట్టుగా. పైగా కరెక్ట్గా వీడియో వచ్చేటప్పుడే ఇక మన చేతిలోకి బుక్ వస్తుంది, పెన్ వస్తుంది, అసలు అక్కడ ఉన్నది మొత్తం నడిపించేది మనమే. ఆఖరికి ఆ ముగ్గులేసే వాళ్ళు ప్రైజెస్ అనౌన్స్ చేసేది, వాళ్ళని సెలెక్ట్ చేసేది, పూర్తి స్వాతంత్రం నాకే ఉంది అన్నంత బిల్డప్ అయితే ఇచ్చేస్తుంటారనమాట. మరి అంత బిల్డప్ దేనికో నాకు అర్థం కాదు. ఏమొస్తుందండి బిల్డప్ చేస్తే ఏమొస్తుంది? పైగా మనకు మనమే గొప్ప, వేరే వాళ్ళు ఎవ్వరూ గొప్ప అని చెప్పే పని లేదు. మనకు మనమే, మనం న్యూస్ రీడర్స్మో లేకపోతే యాంకర్స్మో. అరే నేనైతే ఎక్కడా వినలేదండి. నేను చిన్నప్పటి నుంచి న్యూస్ ఛానల్స్ చాలా చూస్తానన్నమాట. చిన్నప్పుడు నా చిన్నప్పుడు అయితే నాకు తెలిసి న్యూస్ ఛానల్స్ అంటే ఈటీవీలో వచ్చేవి నైన్ థర్టీకి ఫ్లాష్ న్యూస్ అని చెప్పేసి అవి వచ్చాయి. ఆ తర్వాత కొన్ని న్యూస్ ఛానళ్ళు ఓపెన్ అయ్యాయి. సో అందులో ఎందులో కూడా నేను ఈ ఈమెనైతే ఈ న్యూస్ రీడర్ని అయితే నేను ఎక్కడా చూడలేదండి. మరి అది సెల్ఫ్ భజనో తెలియదు, నిజంగా చేశారో తెలియదు. ఒకవేళ కనుక నిజంగా వాళ్ళు న్యూస్ రీడర్ అయ్యుండి న్యూస్ చదువుతున్నప్పుడు మీరెవరైనా వినుంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నిజంగా ఉన్నాయా అసలు? పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు జోర్దార్ సుజాత కానీ, శివజ్యోతి కానీ, వీళ్ళు న్యూస్ రీడర్స్ లాగా ఒక యాసలో మాట్లాడుతూ వీళ్ళు ఫేమస్ అయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. సో వాళ్ళకి కూడా ఇంత గర్వం ఉంటుందా అని నాకైతే అనిపిస్తుందండి. అంటే ఇంత ప్రౌడ్గా, అంటే ఇంత ఇదిగా నాకంటే తోపులు ఎవ్వరు లేరు, నాకంటే తురుములు ఎవ్వరు లేరు అన్నంత బిల్డప్ ఇస్తారా వాళ్ళు అని అనిపిస్తూ ఉంది. సో ఆ తర్వాత ఇంకక్కడే అలాగా ఉంది అంటే సిరీస్లు, ఈ సిరీస్లు ఏంటండి, మళ్ళీ సంక్రాంతి వస్తుందా ఏంటి ఈ సిరీస్లు పూర్తయ్యేసరికి? చాలా సిరీస్లు బాకీ ఉన్నట్టున్నాయి, ఇంకా ముందు ముందు కూడా చాలా ఉండేటట్టున్నాయి. ఎప్పుడెప్పటిదో సర్దికూడంతా తీసుకొచ్చి మన మొహాల మీద తగలేస్తున్నట్టు ఎప్పుడెప్పటిదో తీసుకొచ్చి వీడియోస్ అన్నీ, ఇక సిరీస్లు, ఫెస్టివల్ సిరీస్లు అన్నీ, మనకు ఫెస్టివల్ అయిపోయి కూడా ఇన్ని రోజులు అవుతుంటే ఫెస్టివల్ సిరీస్ మాత్రం ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. మరి పాపం టైం కూడా లేనట్టుందిలేండి, ఎడిటింగ్ చేసి రిలీజ్ చేసే టైం కూడా పాపం కొంతమందికి లేనట్టుంది. అంతేలేండి, ప్రౌడ్ పెరిగితే ఆటోమేటిక్గా మనకి కొంచెం వచ్చేస్తుంది కదా. ఇంకా ఆ తర్వాత కూడా మళ్ళీ పాష్ ఏంటంటే జనాలకు కనిపించాలి కదా, ప్రమోషన్ పర్పస్ కదా. ఇప్పుడు ఏదన్నా మనం ఒక నగ కొన్నా, ఒక చీర కొన్నా, అదేంటంటే ప్రమోషనల్ వాల్యూస్ కాబట్టి అది మన మన మెడకి ఉండి మనం అలా చూపిస్తూ ఉంటే జనాలకు కూడా కొనాలన్న ఇంట్రెస్ట్ ఒక నిమిషం కాకపోతే ఇంకో నిమిషం. ఇప్పుడు రెండు చీరలు ఒక నగ మీద మార్చుకున్నాం అనుకోండి, ఒక నగ ఒక కలర్ శారీకి నప్పుతుందా నప్పదా, లేకపోతే మ్యాచ్ అవుతుందా మ్యాచ్ అవ్వట్లేదా, మంచిగా కనిపిస్తుందా లేదా అనేది చూసుకోవాలి కదా. అందరూ పట్టు చీరలు కట్టరు, అలా అని అందరూ కాటన్ చీరలు కట్టరు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టైప్ ఆఫ్ శారీస్ మీద క్రేజ్ ఉంటుంది. సిల్క్ శారీస్ మీద కొంతమందికి, గద్వాల్ శారీస్ మీద కొంతమందికి, పట్టు శారీస్ మీద కొంతమందికి, రకరకాల జార్జెట్ శారీస్ మీద కొంతమందికి, అలా ఉంటూ ఉంటుంది కదా. సో మరి అలా ఉంటున్నప్పుడు అవి అది ఏ నగ దేనికి సెట్ అవుతుందో తెలియదు కాబట్టి మనం ఏంటంటే నగ వేసుకొని ఒక రెండు చీరలు మూడు చీరలు మార్చేసామంటే ఆటోమేటిక్గా చూసే వాళ్ళకి ఒక అభిప్రాయం వస్తుంది, ఓ ఇందాకటి శారీలో కూడా సూపర్ ఉంది కదా ఆ జ్యువెలరీ, మళ్ళీ ఇప్పటి శారీలో కూడా సూపర్ ఉంది కదా ఆ జ్యువెలరీ, మంచిగా మ్యాచ్ అయ్యింది, నెక్ నిండా సరిపోయింది, అసలు పెట్టుకుంటే ఏమన్నా లుక్ ఉందా అసలు అన్నట్టుగా జనాలకి తెలవాలి కదా. ఇప్పుడు ఏదన్నా మనం తింటుంటే మన చీర మీద పడితే చీర పాడవుతుందని మనం శారీస్ అయితే డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకుంటాము, ఏదైనా డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా. మరి శారీనే మనకి కంఫర్ట్ లేదు తినేటప్పుడు అంటే నెక్ దగ్గర మనం తినేటప్పుడు మనకి గొంతుకు అడ్డం పడే జ్యువెలరీ మనకి చిరాగ్గా ఉండదండి. నిజంగా లేడీస్ని మీరు గమనించినట్టయితే ఫంక్షన్స్కి పోయి వచ్చిన తర్వాత ఫస్ట్ తీసేది జ్యువెలరీ అండి. ఎవ్వరు జ్యువెలరీ ఉంచుకొని శారీస్ చేంజ్ చేసుకోరు, ఫస్ట్ తీసేసేదే జ్యువెలరీ. జ్యువెలరీ తీసేసి ఇయర్ రింగ్స్ తీసేసి ఆ తర్వాత మన డ్రెస్ అనేది చేంజ్ చేసుకొని అప్పుడు రెగ్యులర్ వేర్లో మామూలుగా బయటకు వచ్చేస్తారు. అంతేగాని జ్యువెలరీ అలానే ఉంచేసుకొని డ్రెస్సెస్ ఎవ్వరూ చేంజ్ చేసుకోరండి. ఫస్ట్ టైం వింటున్నా. అంటే అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలని మన పెద్దలు అంటారు, కానీ అబద్ధం ఆడినా సరే అడ్డంగా దొరికిపోయేటట్టు ఉంటారని కొంతమందిని చూశాకే నాకు అర్థమవుతుంది. ఇంత ఈజీగా అబద్ధం చెప్పేసి అడ్డంగా దొరికిపోతారని నేనైతే అనుకోలేదబ్బా.
ఆ తర్వాత ఇవన్నీ ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి, సపోజ్ చెప్తున్నా, మనకి ఎన్ని కష్టాలైనా ఉండండి, ఎన్ని నష్టాలైనా ఉండనివ్వండి, మన ఇంటికి మన ఆడపిల్లలు అంటే మన భర్త అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ, సో వీళ్ళు వచ్చేసారు అని అంటే మన రక్త సంబంధం మన ఇంటికి వచ్చిందంటే ఫస్ట్ మన మంచాలైనా మన బెడ్స్ అయినా ఆడపిల్లలకు వదిలేసేయాలండి, వాళ్ళని పడుకోనివ్వాలి. మన ఇల్లే కదా, మనమే కింద పడుకుంటే అయిపోతుంది కదా, కింద పరుపులు వేసుకొని మనమే కింద పడుకోవాలి. వాళ్ళు మన ఇంటికి వచ్చిన గెస్ట్లు, గెస్ట్లని ఎలా మనం ట్రీట్ చేయాలి? మనము కింద ఉండైనా సరే వాళ్ళని బెడ్స్ ఇచ్చేసి వాళ్ళకి రూమ్స్ ఇచ్చేసి చక్కగా ఏసీలో వాళ్ళు కంఫర్టబుల్గా పడుకుంటారు, వాళ్ళని పడుకోమనాలి. కానీ ఇదేంటండి, వాళ్ళేమో పరుపుల మీద హాళ్ళల్లో కూర్చొని ముచ్చట్లు వేసుకుంటుంటే మన పాటికి మనం వచ్చి బెడ్ ఎక్కేసి ఏంది ఇది, ఏం రెస్పెక్ట్ ఉన్నట్టు? చాలామంది అంటారు కదా, అబ్బా రెస్పెక్టబుల్ ఫ్యామిలీ, అలా రెస్పెక్ట్ చేస్తారు, ఇలా రెస్పెక్ట్ చేస్తారు, ఇంత ఉంటుంది అంత ఉంటుంది అని చెప్పేసి చెప్తారు కదా. మరి అలా చెప్పినప్పుడు ఇక్కడ చూస్తే నాకు ఎందుకు అలా అనిపించట్లేదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆపోజిట్ అనిపిస్తుంది. ఎక్కడుందండి రెస్పెక్ట్? వాళ్ళనేమో హాల్లో మీ మీ పాటికి మీరు ఏడవండి, ఎంతసేపు అయినా ముచ్చట్లు పెట్టుకొని ఏడవనండి అని చెప్పేసి వదిలేసి మనం చూపించలేదు చూడండి. ఇప్పుడు తినేటప్పుడు కూడా చూపించేవాళ్ళు పడుకునే ముందు లోపలికి వచ్చేటప్పుడు వీడియో చూపించరా అండి అంటే చూపిస్తే మనం తిడతాం కదా, అంతమందికి కింద పరుపులు వేసారా, అంతమంది కింద పడుకోవాలా, సో మనం మాత్రమే ఇట్లా రావాలా అని మనం తిడతాం కదా. అందుకోసం అని చెప్పేసి అంటే మనం మాట్లాడుకుంటాం కదా, తిట్టడం అంటే తిట్టడం కాదు, మాట్లాడుకుంటాం కదా జనరల్గా, అలా చేయకూడదు ఇలాగని. సో అందుకని ఆ ఆప్షనే లేకుండా అక్కడ ఎవరెవరు పడుకున్నారో చూపించే పని లేకుండా మన పాటికి మనం వచ్చేసి ఒక వీడియో తీసి పెట్టేసామంటే గోవాలో వదిలిపోద్ది అనమాట. పీస్ఫుల్గా మన మన ప్రైవసీ మనకి ఉంటుంది, పాపం వాళ్ళ ఇబ్బందులు ఏవో వాళ్ళే పడతారు. సో ఇలా ఉంటుందండి. ఏదన్నా మనకు వీలయ్యి మంచిగా చేయదలుచుకుంటేనే మన ఇంటికి గెస్ట్లను పిలవాలండి, లేకపోతే మానేయండి. ఎవరు పిలవమన్నారు? గెస్ట్లను పిలిచి అవమానించొద్దు. వాళ్ళనేమో అవసరానికి వాడేసుకుంటాము. ఎలా అంటే వీడియోల్లో చూపించుకుంటా. పాపం ఒక ఆవిడ ఫేస్ అయితే పూర్తిగా మాడిపోయింది, అమ్మ మొదలెట్టిందిరా ఈవిడ అన్నట్టుగా మాడిపోయింది. అలా ఎందుకండి ఒకళ్ళని హింస పెట్టి మనం సాధించేది ఏముంది? నచ్చితే వీడియో చేయాలి, నచ్చకపోతే మానేయాలి, అంతేగాని వాళ్ళని పండగలకు పిలిచి వాళ్ళని హింస పెట్టడం ఎంతవరకు కరెక్ట్? సో అలా మాడిపోయింది. తినే కొంచెం అన్నం కూడా అందరు తినే ముద్దలు ముద్దలు తినేది కూడా వీడియోల్లోకి వచ్చింది. కానీ పడుకునేటప్పుడు మాత్రం అందరు ఎలా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారో వీడియోల్లోకి రాలేదంటే మనకి నమ్మశక్యంగా ఉన్నట్టు. సరేలేండి, ఉన్నారు కదా భజన బ్యాచ్, నమ్మేస్తారు. మనకి ఎందుకులేండి భజన బ్యాచ్ నమ్ముతున్నప్పుడు. సో ఇదండి ఈరోజు వీడియో. అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. అలానే కమ్యూనిటీలో ఇచ్చిన వీడియోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.